హాయ్ అందరికీ good morning, welcome to Ammu chinna Vantillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాగలచవితి పండగ రోజు వ్లాగ్. నేను నాగలచవితి పండగ ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు లేవడం లేట్ అయిపోయింది. రీజన్ ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే వాకిలి ముందర కసువు చిమ్మేసి పచ్చి నీళ్ళతో నీళ్లు చల్లేసుకొని నాగలచవితి రోజు ఇక్కడ పసుపుతో ఇలా ముగ్గు పెట్టుకుంటారు. మేమైతే నాగలచవితి శ్రావణ మాసంలో చేసుకుంటాం. చాలా చోట్ల కార్తీక మాసంలో చేసుకుంటారని విన్నాను. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మీరు ఎప్పుడు చేసుకుంటారు నాగలచవితి? కామెంట్ చేయండి. పండగ అంటే నేను ముందు రోజు రాత్రి బయట కసువు చిమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుంటా. ఉదయం లేచి 3కి 4కి అలా లేస్తాము, 3:30 కల్లా లేచి పని స్టార్ట్ చేసుకుంటా. త్వరగా అయిపోతే బాగుంటుందని. ఆ రోజు ఎందుకు లేట్ అయిందంటే పాప 8 కల్లా స్కూల్కి వెళ్ళాలి కదా ఉదయము అని నేను రాత్రి ఏం కావాలో అన్నీ తెచ్చిపెట్టుకున్నా. ఉదయం 3 కల్లా లేచి త్వరగా పూజ చేసుకొని పుట్టకెళ్ళి పాలు పోసొద్దాము అనుకొని. కానీ పాప నాకు చదువుకునేది చాలా ఉంది, అంత పొద్దున్నే తల స్నానం చేస్తే నాకు తల ఆరదు కదమ్మా, జలుబు చేస్తుంది అని అంటే ఆమెకి కొద్దిగా అలర్జీ ఉంది, అందుకే వద్దమ్మా ఆదివారం వెళ్దాము అని చెప్పింది. సర్లే అని నేను లేటుగా లేసాను ఉదయం. మా పాప 5కే లేచి చదువుకొని మళ్ళీ పడుకుందంట. నేను లేచిన తర్వాత ఏమమ్మా పడుకున్నావు అంటే నాకు ఎట్లనో ఉందమ్మా, నేను స్కూల్కి అయితే వెళ్ళను ఈరోజు అని చెప్పింది. సర్లే ఇంకా ఎలాగో స్కూల్కి వెళ్ళదు కదా అని లేట్ అయినా పర్లేదు పండగ అయితే చేసేసుకుందాం, పుట్టకెళ్ళి పాలు పోసొద్దాము అని ఇంకా పని స్టార్ట్ చేసేసాను అనమాట. మా అబ్బాయి నేను ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాల్సిందే అమ్మా అని మా మేడం అయితే అరుస్తుంది అని మొండికేశాడు. ఏ పండగ అయితే పండగ అయినా వీళ్ళు లేకుండా చేసుకోవచ్చేమో కానీ నాగలచవితి పండగ మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళతో పాటు నేను వెళ్ళి పుట్టకి వెళ్ళి పాలు పోసొచ్చే అలవాటు అట్లా అలవాటు అయిపోయింది. ఎప్పుడు ప్రతిసారి నాగలచవితికి వాళ్ళని తీసుకెళ్ళి పుట్టకి పాలు పోపిస్తా అనమాట. చిన్నప్పుడే బాగుండేది, చెప్పిన మాట వినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే స్కూల్లో పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళకి సిలబస్ ఎక్కువ అట్లా ఎక్కువ ఉంటాయి కాబట్టి స్కూల్లో టీచర్లు కూడా అరుస్తారనమాట లీవ్ పెడితే. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు నేను వినాల్సి వస్తుంది. మధ్యాహ్నం నుంచి అన్నం తిన్న తర్వాత స్కూల్కి వెళ్తామమ్మా అని చెప్తున్నారు. సరే ఇంకా అయితే త్వర త్వరగా చేసేసుకుందాము అని ఇంకా బండలు తుడిచేసి స్నానం చేసేసి ఏమేమి కావాలనో పని త్వర త్వరగా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బియ్యం నానపెట్టుకున్నాను సలిముద్ద కోసం. తర్వాత ఇంకా నువ్వులు వాటిలో పొట్టు రాళ్ళు అట్లా ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకొని బెల్లం దంచి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. ఇంకా ఫస్ట్ అయితే నువ్వు ముద్దలు అయితే మిక్సీకి పట్టేసుకుంటున్నాను. తర్వాత ఇంకా దేవుని కంచార్తులు అవన్నీ క్లీన్ చేసుకొని పటాలు తుడిచి పెట్టుకొని పూలు అన్నీ పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం నుంచి స్కూల్కి వెళ్తా అన్నారు కదా, ఇంకా వంట కూడా చేయాలి. పుట్టకు పోయి ఇచ్చిన తర్వాత అయితే వంట చేయడం కాదు, లేట్ అయిపోతుంది కదా. అందుకే ఇంకా బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పాలకూర ఉంటే పచ్చిమిరపకాయలు వేసి పప్పుకైతే పెట్టేసుకున్నాను. పూజ చేసే లోపల అన్నం పప్పు అయిపోతుందని.
ఇంకా పిల్లలు కూడా నిద్ర లేసారు. పాప 9కి లేసింది పడుకొని, అప్పుడు పడుకొని. ఇంకా వాళ్ళకి స్నానాలకు నీళ్ళు పెట్టాను, స్నానం చేసి వచ్చారు వాళ్ళు. ఇంకా బియ్యం ఆరేసినా కదా చలిముద్దకి, ఆ బియ్యం అయితే ఆరిపోయినాయి. నేను చలిముద్ద ఎప్పుడు చేసినా జోరుగా అయిపోతుంది, ఇది అసలు ఉంటలు కట్టడానికి రాదనమాట. నాకు తెలిసినాక కొంచెం బెల్లం వేయమ్మ బాగా వస్తాయి అని చెప్పింది. అలాగనే కొంచెం బెల్లంతో వేసి చేశాను. ఈసారి అయితే బాగా ఉంటలు కట్టడానికి అయితే వచ్చినాయి చలిముద్దలు. ఇంకా దేవుడికి అదే ప్రసాదం పెట్టేసి ఇంకా దేవుడికి దీపరాచన ఇంకా టెంకాయ కొట్టేస్తున్నాను. పిల్లలు కూడా స్నానం చేసి వచ్చారు. మా ఆయన పొద్దున్నే షాప్కి వెళ్ళిపోయినాడు. ఇంకా తనకేమి నేను రమ్మని ఏం ఫోన్ చేయలేదు, ఎప్పుడో ఒక్కసారి వచ్చిన్నాడు అనమాట. ఇంకా మేము వెళ్ళి పోసొస్తాం కదా అని, ఇంకా తనకి పని ఉంటుంది ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని తనకేమి ఇంకా నేనేం చెప్పలేదు. మా వరకైతే మేము పుట్టకి వెళ్తున్నాము. మామూలుగా ఏ పండగకైనా ఆయన ఇంట్లో ఏం ఉండరులేండి, షాప్కి వెళ్తారు, తనకి వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నేను కూడా ఏం పెద్ద ఫోర్స్ చేయను ఇంట్లో ఉండు అలా అని. ఇంకా మధ్యాహ్నం వచ్చి భోంచేసి వెళ్తారు అంతే. పుట్టకెళ్ళే ప్రతిసారి ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను, అక్కడికి వెళ్ళేటివి తీసుకెళ్ళేటివి. ఈసారి ఏం మర్చిపోకూడదని అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. చీర, టెంకాయ, పూలు, ప్రసాదం అట్లా అన్నీ అక్కడికి తీసుకెళ్ళేటివన్నీ ఒక చోట పెట్టుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నాను. కానీ సగం దారికి వెళ్ళిన తర్వాత గుర్తుకొచ్చింది, దారాలు మర్చిపోయినా అనమాట. 5 పొరలు చుట్టి పసుపు పూసి పుట్ట దగ్గర పెట్టుకొని మళ్ళీ అవి మేమే తీసుకొని చేతికి కట్టుకుంటాం అనమాట. ఆ దారాలు మర్చిపోయినాను. అంగడికి వెళ్ళి పాలు కూడా మర్చిపోయింటి. పాలు దారం తీసుకొని ఇంకా పుట్టకైతే వచ్చేసాము. అక్కడే దారాలు చేసేసుకున్నాను అనమాట. పుట్టకి ఎలా పూజ చేస్తామంటే పుట్ట పైన కొన్ని నీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేసి దేవుడికి దూదితో మాలలాగా చేస్తాం. అది వేసి కళ్ళు చేస్తామన్నమాట. ఆ కళ్ళు పెట్టి పూలు పెట్టి దేవుడికి ప్రసాదం పెట్టేసి నువ్వుల ముద్ద, సలిపిండి, వడపప్పు అవన్నీ పెట్టి ఇంకా చీర తీసుకెళ్ళింది పెట్టి టెంకాయ కొట్టేసి చుట్టూ నీళ్ళు, మామూలు నీళ్ళు తీసుకెళ్తాము, మంచినీళ్ళు, అవి పారబోసి ఇంకా దేవునికి దండం పెట్టేసుకోవడమే. తర్వాత పుట్టకి పాలు పోపించాను ఇద్దరితో పిల్లలతో. అక్కడ నాగుల కట్ట కూడా ఉంటుంది. ఆ నాగుల కట్టకి పోసే వాళ్ళు పోస్తారు, పుట్టకి పోయకుండా నాగుల కట్టకి కొంతమంది పోస్తారనమాట. ఇంకా ఇక్కడ గుళ్ళో అయితే రాములు, సీతమ్మవారు, ఇంకా ఆంజనేయ స్వామి, సాయిబాబా, ఆంజనేయ స్వామి అలా ఉన్నారు. అక్కడ కూడా ముక్కొని కాసేపు ఒక 10 నిమిషాలు కూర్చొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోయినారు. నేను అన్నం తినిపిస్తున్నాను, ఇంకా వదిలిపెట్టేసి రావాలి. చూస్తున్నారు కదా, వ్లాగ్ నచ్చిందా? ఈరోజు వ్లాగ్ ఇదే. మీరు ఎలాగా పూజ చేసుకుంటారు, నాగల చవితి పండగ ఎలా చేసుకుంటారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.